సాయిబాబా జీవిత చరిత్రలో నానావళి పేరు తెలియనివారు ఉండరు. సాయిబాబాతో ఆయనకు సంబంధించిన విషయాలు కొద్దిగా మాత్రమే తెలుస్తాయి. నానావళి అసలు పేరు శంకరనారాయణ వైద్య. ఆయన పుట్టిన వెంటనే ఆయన తల్లిదండ్రులు నాసిక్ పట్టణానికి వెళ్లే మార్గంలో నానావళి అనే మహాత్ముని సమాధి వద్ద వదిలివేశారని అనేక గాథలు వ్యాప్తి చెందాయి. ఒకప్పుడు హిందువుగా, మరొకప్పుడు ముసల్మానుగా, వేరొకప్పుడు నగ్నంగా ఉండేవాడు. ధైర్యానికి, వైరాగ్యానికి మరో పేరు నానావళి. సాయిబాబాను నానావళి ప్రేమతో కాకా, మామా అని పిలిచేవాడు. నానావళి తన గురువు ఆదేశం మేరకు షిరిడీ వచ్చాడని, బాబా రెండవసారి షిరిడీకి రాగానే మామా నువ్వొచ్చావా అని అడిగాడని, అందుకు బాబా నోరు మొదపొద్దు అని అన్నారని అందరూ అనుకొంటారు. ఒకసారి నానావళి ద్వారకామాయిలో ఆసీనుడై ఉన్న బాబాను తన గద్దె, ఆసనం నుండి దిగమని, తరువాత ఆయన దానిపై కూర్చొని బాబా హావభావాలు పరీక్షించాడు. కీర్తి ప్రతిష్టలు భోగభాగ్యాలు బాబాని చలించలేకపోయాయని గ్రహించాడు. వెంటనే సాయిబాబాకు సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. సాయిబాబా అక్టోబర్ పదిహేను పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరం లో మహాసమాధి చెందారు. సాయిబాబాకు నీడలా ఉండే నానావళికి బాబా సన్నిధి లేని జీవితం గడపడం దుర్భరమైనది. కాకా కాకా అంటూ సాయి మహాసమాధి చెందిన క్షణం నుండి అన్నపానీయాలు విడనాడి బాబా మహాసమాధి చెందిన పదమూడవ రోజున అంటే ఆంగ్ల కాలమానం ప్రకారం అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరంలో సాయి సన్నిధికి చేరాడు. సాయిబాబా తరహాలోనే నానావళిని కూడా ముస్లిం సాంప్రదాయం ప్రకారం సమాధి చేశారు. నానావళి సమాధి షిరిడీలో లేండి వనమునకు వెళ్ళుదారిలో కలదు.